శనివారము ద్వితీయోపదేశ కాండము మీకు గుర్తుంది అందరికీ. ఆది కాండం నుండి ద్వితీయోపదేశ కాండం వరకు అన్నీ కూడా రివిజన్ చేసాము. ద్వితీయోపదేశ కాండం గురించి నేర్చుకున్నాం. గుర్తున్నాయి అందరికీ? మర్చిపోయారా? ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఫ్రెష్ అవుతుండ, ఫ్రెష్ మన్నా ఎప్పటికప్పుడు చక్కగా మనం అన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఓకే, ఈరోజు యెహోషువ గ్రంథంలోకి వెళుతున్నాం. యెహోషువ గ్రంథములో మనం ధ్యానం చేసినట్టయితే యెహోషువ అని ఆయన ఎవరంట? మోషేకి ఏమవుతాడు? యెహోషువ మోషేకి చెప్పండి. యెహోషువ మోషేకి ఏమవుతాడు? పరిచారకుడు లేదా శిష్యుడు లేదా ఆయన వెంటే ఉండి నడిపించేటువంటి నాయకుడు కదా. కాబట్టి యెహోషువ గురించి మనం ఆయన క్వాలిటీస్ ఏంటనేది ఒక పూట వాక్యం చెప్పుకుందాం, ఆయన ఎలాగ లీడర్ అయ్యాడు అనేది. ఈరోజు యెహోషువ గ్రంథం యొక్క ఇంట్రడక్షన్ ప్లస్ అందులో జరిగిన కొన్ని ఇన్సిడెంట్ మనం చూద్దాం. వినండి జాగ్రత్తగా. కేవలం మనము బైబిల్ని ధ్యానం చేసి ఒక్కొక్క దాని గురించి చెప్పుకోవడమే కాదు, అందులో ఆత్మీయంగా నేర్చుకోవాల్సిన విషయాలు కూడా మనం ఏం చేస్తున్నాం, నేర్చుకుంటున్నాం. అటు హిస్టరీ, ఇటువైపు ఇప్పుడున్నటువంటి అప్డేట్గా మనం ఏం నేర్చుకోవాలి అనే విషయాలు కూడా మనం నేర్చుకుంటూ వస్తున్నాం. మోషే చనిపోయిన తర్వాత వాళ్ళు నడిపించే నాయకుడు ఎవరు కూడా లేడు. ఇప్పుడు ద్వితీయోపదేశకాండం చూడండి. ద్వితీయోపదేశకాండం 34వ అధ్యాయం. మోషే మోయాబు మైదానమందు యెరికో ఎదుట ఉన్న పిస్గా కొండ వరకు పోయి నెబో శిఖరమునకు ఎక్కాను. నెబో మౌంట్ అంటారు దాన్ని. ఇప్పటికీ యోర్దాను దేశంలో ఉంది, ఇజ్రాయెల్ దేశం కాదు అది, యోర్దాను. యోర్దాన్ అంటే మొదటగా పాలస్తీనా లేదా ఇజ్రాయెల్ దేశం వెళ్ళాలంటే యోర్దాను దాటి వెళ్ళాలి. జోర్డన్ కంట్రీ, అది ఒక కంట్రీ, అది ఒక ముస్లిం కంట్రీ. ఆ కంట్రీ దాటి వెళ్ళాలి. ఆ కంట్రీ మీద నెబో పర్వతం, కంట్రీ దగ్గర నెబో పర్వతం ఉంది, నెబో మౌంట్ అంటారు. ఆ మోషేని దేవుడు నెబో పర్వతం శిఖరానికి ఎక్కించి ఏం చెప్తున్నాడు చూడండి ఒకసారి. ఇప్పుడు అప్పుడు యెహోవా దాను వరకు గిలాదు దేశమంతయు, నఫ్తాలి దేశమంతయు, ఎఫ్రాయిము మనష్షీయుల దేశమును, పశ్చిమ సముద్రం వరకు యూదా దేశమంతయు, దక్షిణ దేశమును, సోయర్ వరకు ఈత చెట్ల గల యెరికోలోయ చుట్టూ మైదానం అతనికి, అంటే చుట్టూ నలుదిక్కుల ఏది కానాను ఎలా ఉందో కానాను మొత్తాన్ని కూడా దేవుడు చూపించాడు. మరి యెహోవా అతనితో ఇట్లనెను, నీ సంతానమునకు ఇచ్చేదని నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు నేను ప్రమాణం చేసిన దేశము ఇదే. కన్నులారా నిన్ను చూడనిచ్చితిని కానీ నీవు నది దాటి అక్కడికి, ఏ నది ఉంది మధ్యలో? యోర్దాన్ నది ఉంది. యోర్దాన్ మీకు విషయం తెలుసో లేదు, ఇక్కడ చూడండి మీ మధ్యలో ఎలాగైతే గ్యాప్ ఉందో, యోర్దాన్ నది ఇటు పక్కనే ఉన్నో, యోర్దాన్ దేశం ఇటు పక్కనే ఇజ్రాయెల్ దేశం ఉంటుంది. అటువైపు ఇటువైపు వేరే కంట్రీకి అది బోర్డర్, అందులోంచి దూకి కూడా రాకూడదు, యోర్దాన్ దూకి కూడా రాకూడదు. లోపలికి వస్తే వాళ్ళకి పనిష్మెంట్ అనమాట.
ఆ తర్వాత యెహోవా సేవకుని యెహోవా మోషే యెహోవా మాట చొప్పున మోయాబు దేశంలో మృతి నొందారు. ఇప్పుడు మోషే కనానులో ప్రవేశించడా లేదా? ప్రవేశించలేదు. నీకు దూరం నుండి చూపిస్తా. అంత మంచి నాయకుడు, వాళ్ళందరూ నడిపించిన నాయకుడు చివరికి కనాను చూడకుండా మధ్యలోనే చనిపోయాడు. ఎంత దౌర్భాగ్య స్థితి చెప్పండి ఇది. నడిపిస్తానని తీసుకెళ్లే నాయకుడే అక్కడికి వెళ్ళలేకుండా ప్యాసింజర్స్ని తీసుకెళ్ళాడంటే చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకని మోషే వెళ్ళలేకపోయాడు చెప్పండి? మోషే ఎందుకు కానానులోకి వెళ్ళలేకపోయాడు? కారణం ఏంటి? ప్రజలను ద్రోహుల. అయ్యో, మరి వాళ్ళు చేసిన ద్రోహం పనేగా, దేవునికి ఎదురాడాడు కదా. వాళ్ళ పర్సనల్ గ్రడ్జి పెట్టుకొని, పర్సనల్గా పెట్టుకొని పగ తీర్చుకోలేదు మోషే. ఆయన ఏం చేశాడు? దేవుని విసిగిస్తున్నారని ద్రోహులారా అనే ఒక మాట మాట్లాడాడు. తర్వాత బండని కొట్టమంటే, బండని మాట్లాడమంటే ఒకసారి కొట్టమన్నాడు, రెండోసారి మాట్లాడమంటే బండని ఏం చేశాడైనా కోపంతో కొట్టాడు. అంటే దేవుని ఆజ్ఞని, చిన్న ఆజ్ఞనండి, చిన్న ఆజ్ఞ మీరితేనే దేవుని పని చేశాడు. కానీ చిన్న ఆజ్ఞ మీరితేనే మోషేకి ప్రవేశం లేదు. నీవు నేను మోషే పక్కన పెట్టుకుంటే ఒక క్వాలిటీ అన్నా మనకు ఉందంటారా? ఏమాత్రం పనికొస్తామా? కానీ మోషే కన్నా గొప్ప వాళ్ళని చేశాడు. ఎలాగా? నువ్వు కొట్టినా, నువ్వు ఎన్నిసార్లు ప్రభువుని కొట్టావు, ఎన్నిసార్లు సిలువేసావు, ప్రభువుని ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టావు, ప్రభువు మాటను ఎదురాడి ఎన్నిసార్లు చేసావు చెప్పండి? ఏదైనా తోటలో అవ్వ ఆదాము ఇద్దరు కూడా ఒక్క ఆజ్ఞ మీరితేనే వాళ్ళని బయటికి పంపించేశాడు. అంత కఠినంగా ఉండేవాడు, అంత పరిశుద్ధుడైన దేవుడు. ఈరోజు ప్రతిరోజు మనము ఎన్ని ఆజ్ఞలు మీరుతున్నాం చెప్పండి, ఆలోచించుకోండి. ఎవ్రీడే ప్రతిరోజు మనము ప్రభువుని ఆజ్ఞలను మీరి ఆజ్ఞ అతిక్రమము ప్రతి పాపము చేసుకుంటూ వస్తున్నాం. మరి ఇంత చేస్తున్న దేవుడు మోషేకి కానీ అవ్వాదాములుగా తీర్పు తీర్చినట్టు తీర్పు తీరిస్తే మనం దేవుని ఎదుట నిలవగలమా లేదా? అస్సలు. కానీ దేవుడు ఉచితమైన తన మహాకృపను బట్టి మనల్ని ఏం చేశాడు? దొంగని ఎలాగైతే తీసుకెళ్ళాడు అలాగే మనల్ని కూడా. నిజంగా చెప్పాలంటే మరి మోషే కన్నా, ఆ రోజు ఉన్న వాళ్ళందరికన్నా, సొలొమోను కన్నా ఇప్పుడు మనం ఎలాంటి వాళ్ళని చెప్పండి? ఎలాంటి వాళ్ళు? గొప్పవాళ్ళం అంటారా, లేకపోతే వాళ్ళందరికన్నా ధన్యులు అంటారా? వాళ్ళకన్నా గొప్పవాళ్ళు ఏం కాదు, కానీ ధన్యులు. దేన్ని బట్టి? దేవుని యొక్క కృపను బట్టి. ప్రతి దినము దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తూనే ఉన్నాం. ఆ తర్వాత చూద్దాము 6వ వచనం. బేత్పయోరు ఎదుట మోయాబు దేశంలో లోయలో అతడు పాతి పెట్టబడును. అతని సమాధి ఎక్కడున్నదో నేటి వరకు ఎవరికి, ఎవరి సమాధి అది? మోషే సమాధి ఎక్కడుందో ఎవరికి కూడా తెలియదు. మోషే చనిపోయినప్పుడు 120 సంవత్సరాలు గలవాడు. అతని దృష్టి మాంద్యం లేదు. తర్వాత అతనికి సత్తువు కూడా. మోషే గురించి ఆలోచిస్తే దృష్టి మాంద్యం లేదు. 120 ఏళ్ళకి కళ్ళజోడు లేదండి. ఇప్పుడు కళ్ళజోళ్ళు చిన్నపిల్లలకి వస్తున్నాయి. నాకు 10th క్లాస్లో వచ్చింది. ఇప్పుడు చిన్నపిల్లలకి కళ్ళజోడు వస్తుంది. మా మా బుడ్డోడు ఉన్నాడు అని అడిగాను, పద్దాకల మొబైల్ చూస్తున్నావు, కళ్ళు దెబ్బతింటారా, కళ్ళజోడు వచ్చింది అంటాను, నువ్వు చిన్నప్పుడు బాగా చూసావా, నీకు కళ్ళజోడు వచ్చిందన్న. మాకు బీటెక్ చదివి ఎంటెక్ వచ్చేసరికి కూడా మాకు ఫోన్ తెలియదు బాబు, ఫోన్ తెలియదు, కానీ ఈ కళ్ళజోడు వచ్చేసినాయి. అంటే మనం తినే ఫుడ్ని బట్టి ప్రతి ఒక్కళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు, కాదనట్లేదు. కానీ కొన్ని కొన్ని విషయాల వల్ల కూడా దృష్టి మాంద్యం. కానీ మోషే గురించి ఆలోచిస్తే 120 ఇయర్స్, నిన్న శతాధిక వృద్ధురాలంటే ఎక్కడ 105 సంవత్సరాలు చనిపోయింది, పేపర్లో వేశారు నిన్న 2 రోజుల క్రితం, మీరు చూశారు లేదో. గొప్ప, కానీ చచ్చిపోయింది ఎక్కడికి వెళ్ళింది అయ్యాను మనకు అనవసరం కదా. 105 అంటే 105 సంవత్సరాలు బ్రతికితేనే గొప్ప. 120 ఏళ్ళు మోషే బతికాడు. కరెక్ట్గా దేవుడిచ్చిన బార్డర్ వరకు వచ్చాడు ఆయన. ఆదికాండం 6వ అధ్యాయంలో దేవుడు నోవాహుతో ఏమన్నాడు? నరులు చెడుతనం విస్తరించి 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 పాపం విస్తరించింది కదా, కాబట్టి వాళ్ళ ఆయుష్ నేను తగ్గిస్తాను, వాళ్ళ ఏళ్ళు 120 సంవత్సరంలోగును అన్నాడు దేవుడు. దేవుడు మనిషికి ఇచ్చిన బార్డర్ 120 ఇయర్స్. ఆ రోజైనా ఇప్పుడు కూడా ఉందా? మీరు చెప్పండి. ఎవరు చెప్పారు 70 కంటే ఎక్కువ లేదని? 70 కంటే ఎక్కువ చెప్పారని ఎవరు? 70 లిమిట్ 80 లిమిట్ అని ఎవరన్నా అన్నారా? దేవుడు అనలేదు. 120 ఇప్పటివరకు ఉంది, అందుకే 105 సంవత్సరాలు బతికిందా. దేవుని ఆజ్ఞను మీరరు ఎవరు కూడా. మనుషుల ఏళ్ళు 120 ఏళ్ళు కుదించాడు దేవుడు. 120 ఏళ్ళకు కుదించినప్పుడు ఈ 120 ఏళ్ళు నీకు ఓపిక ఉండి చక్కగా ఆరోగ్యంగా ఉండగలిగి మంచి ఆహారం తిని దేవుని ఆజ్ఞలను పాటిస్తూ అడ్డదిడ్డమైనవి తినకుండా తాగకుండా ఉంటే చక్కగా బతకొచ్చు. 120 దాటి మీరు బతికే అవకాశం లేదు. ఇంకా దేవుడు పెట్టిన బోర్డర్ ఎక్కడెక్కడ 127, 130 సంవత్సరాలు అని చెప్పేసి చెబుతున్నారు, కానీ నేనైతే నమ్మలేను. ఎందుకంటే 120 ఇయర్సే మీకున్న అవకాశం అని చెప్పేసి ఇక్కడ బైబిల్లో దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు మోషే కరెక్ట్గా ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? 120 ఏళ్ళు బ్రతికాడు. మరి 60, 70, 80 అని చెప్పింది ఎవరు? అదే మోషే చెప్పాడు. 190 కీర్తన చూడమ్మ ఒకసారి, 90 అనుకుంటా. 90వ కీర్తనలో మనం కరెక్ట్గా అక్కడ చూస్తాము.
మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములకు అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే దుఃఖమే.
మాయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న 80 సంవత్సరములుగాను ఆయాసమే. ఇప్పుడు మా ఆయుష్కాలం 70 అని మోషే చెప్పాడు, కానీ దేవుడు చెప్పలా.
దేవుడు చెప్పలా.
వినండి, 90 అధ్యాయం రాసింది ఎవరు? పైన చూడండి, దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన. మోషే ప్రార్థన చేశాడు, కానీ 120 ఏళ్ళు బతికాడు. చాలామంది తెలియక బైబిల్లో ఆయుష్ కుదించేశారు, తెలీదు చాలామందికి, కుదించారు అనుకుంటున్నారు. కానీ 60, 70, 80 నీకు లిమిట్ లేదు, 120 వరకు నీకు లిమిట్ ఉంది. మోషే ఆ రోజు ప్రార్థన చేసాడు, మా ఆయుష్కాలం 60, 70, 80 ఉంటుంది, అధిక బలం ఉంటే 80 ఉంటుందని చెప్పి అన్నాడు. కానీ అది కూడా ఆయాసము దుఃఖమే. మీ ఇంట్లో మీ బిడ్డలు బాగా చూస్తూ ఉంటే 100 ఏళ్ళు అయినా కానీ ఇబ్బంది ఏమి ఉండదు. అవి 60 ఏళ్ళు వచ్చేసరికి చూడకపోతే ఇంకెప్పుడు వచ్చింది చావు ఎదురు చూసే వాళ్ళు ఎంతమంది లేరు. ఆయాసము దుఃఖం అంతా కూడా. ఏదైనా రోగం వచ్చినా బలహీనత వచ్చినా ఆయాసం దుఃఖమే. కానీ ఇక్కడ 120 ఇయర్స్ అనేది నేను చెప్తున్నాను, మీరందరూ కూడా, నేను బైబిల్ వాక్యం చెబుతున్నా, సొంత మాటలు కాదు.
మీరందరూ కూడా బ్రతకాలి, జీవించాలనుకుంటే 120 ఇయర్స్ వరకు దేవుడిని అడగండి ఆయుష్. అమ్మో మేము అడగంలేండి, మాకు వచ్చిన కోడళ్ళు సరిగ్గా చూస్తారు లేదా, మాకు వచ్చిన కొడుకులు సరిగ్గా చూస్తావు. ఒక కొడుకుంటేనంటే ఇంట్లో ఉంటారంట, ముగ్గురు కొడుకులు నలుగురు కొడుకు ఉంటే వీధిలో ఉంటారంట. ఎందుకు చెప్పండి? ఒకరుంటేనే బాగానే చూస్తాడు, ఇద్దరు ముగ్గురు ఉంటే వాడు చూడంగా నేనేం చూడాలి, వీడు చూడంగా నేనేం చూడాలని పోటీ పడితే ఇద్దరు కలిసి బయలు పడేస్తారంట. నిన్న ఏదో డైలాగ్ విన్నా నేను ఎక్కడ చోట. కాబట్టి వినండి, 120 అనేది కరెక్టేనంటారా? ఆదికాండం 6వ అధ్యాయం చదవండి, మీకు గుర్తులేదు, మర్చిపోయారు వాక్యం ఎప్పుడే. ఆదికాండం 6వ అధ్యాయం, అయినను మనుషుల దినములు 120 ఏండ్లకు అయ్యను ఉంటుంది చూడండి. ఆదికాండం 6వ అధ్యాయము నోవాహు చెప్తాడు, నోవాహుతో దేవుడు చెప్తాడు. ఆదికాండము 6వ అధ్యాయము, 6వ అధ్యాయములో
అయినను వారి దినములు 120
3వ వచనం, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగును.
120
అంతకుముందు ఎంతకాలం బతికారు చెప్పండి, మీకు డిఫరెన్స్ తెలియాలి. అంతకుముందు ఎంతకాలం బతికారు? నోవాహే ఎంతకాలం బతికాడు? 600 సంవత్సరాలు పైన బతికాడు. ఓకే, 600 పైన బతికాడు.
500 ఏళ్ళు.
తర్వాత 500 ఏళ్ళప్పుడు దేవుడు మాట్లాడు జలప్రళయం పంపిస్తాడు. తర్వాత 600 ఏళ్ళ పైన బతుకుతాడు. ఇప్పుడు ఆదాము వచ్చేసరికి 930 సంవత్సరాలు బ్రతికాడు. జాగ్రత్తగా వినండి, ఆదాము ఎంతకాలం బతికాడు? 930. బెతూషెల 969. వీళ్ళు హయ్యెస్ట్ కాబట్టి మిగతా ఏమైనా గుర్తుండవు కదా. ఇప్పుడు అప్పుడు మోషేతో దేవుడు అంటే 120 ఏళ్ళే మనిషి బ్రతికాడు. ఇప్పుడు దేవుడిచ్చిన కరెక్ట్ ఆయుష్ మోషే బతికాడు. తర్వాత యాకోబు కూడా వస్తాడు చూడండి. యాకోబు ఎన్ని సంవత్సరాలు బతికాడు? మీకు గతంలో చెప్పా, రాసుకున్నారు ఎవరన్నా? యాకోబు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? వృద్ధాప్యమందు, మంచి వృద్ధాప్యమందు చచ్చిపోయాడు అని ఉంటుంది. మీరు రాయలేదు, వినరు. అందుకే నేను చెప్పేది, ఏదన్నా ఇంపార్టెంట్ విషయంలో వస్తే మీరు రాసుకోండి, టక్కని తీసి చెప్పచ్చు. యాకోబు గురించి అది మీకే ఇస్తున్నా, మీరు చెప్పండి నాకు. ఆ తర్వాత సరే వాక్యమేనండి, తర్వాత ఎత్తుకోవచ్చు మీరు. ఇప్పుడు మోషే గురించి ఆలోచిస్తే ఆయన చనిపోయాడు. ఇప్పుడు ఎక్కడ చనిపోయాడు? ఏ పర్వతం మీద ఉన్నాడు మోషే? నెబో పర్వతము, యోర్దాను దేశంలో ఇప్పటికే ఉంది. మీరు వెళ్ళి చూడండి చక్కగా. మోషే ఎక్కడైతే నిలబడి చూశాడో అక్కడుండి మేమంతా చూసాం. దూరంగా గుట్టలు, కొండలు, అరణ్యాలు, అన్ని మైదానాలు అనమాట కనిపిస్తూ ఉంటాయి. చాలా దూరం కనిపిస్తుంది, అన్నీ మనం చూడవచ్చు. చూసిన తర్వాత అక్కడ ఆయనకి మోషే చనిపోయిన చోట ఒక మంచి మందిరం కట్టారు. ఆ మందిరం ఎలా ఉంటుంది? నోవహు ఓడలా కట్టారు. అంటే రక్షణ, జలప్రళయం నుండి ఎలా రక్షించాడు, బానిసత్వం నుండి రక్షించాడని ఆ మోషే ఉన్న ప్రదేశంలో ఒక మంచి టెంపుల్ కట్టారు. అక్కడ మోషే చనిపోయిన ప్లేస్ కాబట్టి ఆయన సమాధి ఎక్కడ ఉంటుందో ఎవరికి కూడా తెలియదు. దేవుడే సమాధి, మనుషులు సమాధి చేసిన వాళ్ళల్లో, సారీ దేవుడు సమాధి చేసిన వాళ్ళల్లో ఆ మనుషులు ఉన్నాడు. ఆ మనిషి ఎవరంటే మోషే మాత్రం. ఎవరు ఇంకా దేవుడు సమాధి చేయాల. దేవుడు మరణం చూడకుండా తీసుకెళ్ళిన మనుషులు ఎవరు చెప్పండి? మరణం కూడా చూడకుండా వెళ్ళారు.
హానోకు, ఏలియా. హానోక్, ఏలియా దేవునితో నడిచాను, దేవుడు ఆయన తీసుకుని పోయినని అర్థం ఉంది. కానీ అక్కడ మరణించాడో మరణించలేదో తెలియదు, రాయబడలా. చాలామంది ఏమనుకుంటారంటే హానోకు మరణం చూడకుండా వెళ్ళి, ఇప్పుడు దేవునితో నడిచాడు మరణించాడంటే దాని అర్థం మరణించాడు, దేవునితో నడిచాడు, దేవుడు ఆయన తీసుకుపోయాడు. దీని అర్థం మనం ఒక్కోసారి ఆలోచించుకోవచ్చు. నేను అడిగితే ఆయన దేవునితో నడిచాడు బతికినంతకాలం, తర్వాత చనిపోయి ఉండొచ్చు కదా, మరణం లేకుండా వెళ్ళాడని రాయలే ఇక్కడ. కానీ ఏలియా మాత్రం మరణం లేకుండానే అగ్నిరథాల మీద ఎక్కి పైకి వెళ్ళిపోతాడు. బైబిల్లో అన్నీ క్లియర్గా కొన్ని కొన్ని చోట్ల రాయబడలేదు కాబట్టి దీనికి ఒక 10 మంది ఏం చేస్తారంటే 10 సిద్ధాంతాలు తీసుకొస్తారు. నేను చెప్తున్నానండి, వాక్యాన్ని ఎప్పుడు కూడా వినండి జాగ్రత్తగా. వాక్యాన్ని ఎప్పుడు కూడా ఎలాగ పరిశీలించాలంటే, నేను హానోకు మరణం చూడ వెళ్ళిపోయాడని చెప్తాను, ఇంకో ఆయన మరణం చూశాడు అంటాడు. ఈ రెండింటి డిఫరెన్స్ ఎక్కడ వచ్చిందంటే బైబిల్ గ్రంథంలో హానోకును దేవుడు తీసుకెళ్ళని ఉంటుంది కాబట్టి మరణించాడా మరణించలేదు రాయబడలేదు కాబట్టి రెండు సిద్ధాంతాలు వచ్చినాయి. ఏమంటున్నారు అర్థం చేసుకోండి జాగ్రత్తగా. ఈ రెండు సిద్ధాంతాలు ఎందుకు వచ్చినా కాకుండా పరిస్థితిని బట్టి క్లియర్గా దేవుడు ఇవ్వలేదు కాబట్టి. అర్థమవుతుందా? ఇప్పుడు కయీనుకి భార్య ఎక్కడ వచ్చింది, దేవుడు ఖచ్చితంగా ఇవ్వలేదు కాబట్టి ఒకడు ఒక సిద్ధాంతం తెస్తాడు, ఇంకొకటి ఇంకో సిద్ధాంతం తెస్తాడు. వీటన్నిటిలో మనం ఎన్ని సిద్ధాంతాలు వచ్చినా బైబిల్ బేస్ చేసుకొని ఇది దేనికి సపోర్ట్ చేస్తుంది అది మాత్రం తీసుకోవాలి. మీరు ఎప్పుడైనా సరైన వాక్యం ఏది అని మీరు ఎప్పుడైనా ఆలోచించాలంటే జాగ్రత్తగా వినండి. నేను చెప్పానని కానీ ఇంకొకరు చెప్పారని కానీ దేవతలు చెప్పారని మీరు నమ్మొద్దు. బైబిల్ వాక్యము దేనికి సపోర్ట్ చేస్తుందో ఎక్కువ మ్యాక్సిమం మనం దాన్నే తీసుకోవాలి. కాబట్టి బయట వచ్చినటువంటి ప్రతి బోధన నేను నమ్మను, ప్రతి దాన్ని అవును ఇది ఎట్లా అని చెప్పేసి నేను నమ్మను. ఎందుకంటే బైబిల్ పరిశీలనగా చదివితే <clears throat> మనకేమర్థం అవుతుందంటే, చాలామంది నోవాహు 120 సంవత్సరాలు సువార్త ప్రకటించాడు వింటున్నారా? 120 ఏళ్ళు అంటే నేను ఎతికి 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 ఎక్కడ నాకు 120 ఏళ్ళు కనపడలా, 100 సంవత్సరాలు తేడా వస్తుంది. అరే ఇప్పుడు దాకా అందరూ 120 ఏళ్ళు నమ్ముతున్నారు, ఇక్కడ 100 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. దేవుడు చెప్పిన దానికి జలప్రలయం రావడానికి మధ్య 100 ఇయర్సే ఉంది, 120 ఇయర్స్ ఎందుకు చెప్పారు నాకైతే అర్థం కాల. నేను పరిశీలన చదివితే నాకు దొరకలే దాని గురించి. అట్లా కొన్ని కొన్ని మనకు తెలీదు, ఆ పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి మనం వినేస్తూ ఉంటాం. సరే అంతా అయిపోయింది. ఇప్పుడు మనిషికి దేవుడిచ్చిన ఆయుష్ ఎంతంట? 120 సంవత్సరాలు. ఇప్పుడు నేను చెబుతున్నానండి, మీకు 120 సంవత్సరాలు బ్రతికే అవకాశం ఉందా లేదా? మీరు అనుకోవచ్చు, ఏం బతుకుతాం, కష్టాలు పడలేకపోతున్నాం, వెళ్ళిపోదాం. మీ మైండ్ ఏం చేస్తుంటే, ఓకే ఈవిడ ఏం కోరుకుంటుంది, తొందరగా వెళ్ళిపోవాలని కోరుకుంటుందని చెప్పి మైండ్తో చెప్పినట్టు మైండ్ సెల్స్ ఉంటాయండి. నిజం చెప్తున్నా, వాస్తవం ఇది, సైకాలజిస్ట్ చెప్తారు. ఆ మైండ్ చెప్పిద్దంటే ఇదిగో ఇతను త్వరగా చనిపోవాలంట, దానికి ప్రిపేర్ చేయండి అని చెప్పింది. నమ్ముతారా నమ్మరా మీరు? వాస్తవం అది. పేతురు చెప్తాడు బైబిల్ గ్రంథంలో, లేదు ఈ దృఢ సంకల్పంతో నేను జీవిస్తాను దేవుని మహిమ కోసం అని అనుకుంటే, నేను కరోనా వచ్చినప్పుడు కూడా చుట్టుపక్కల పరిస్థితులు నేను చచ్చిపోతా చచ్చిపోతాను, నేను చెప్తున్నా ఒక ఎక్స్పీరియన్స్, చచ్చిపోతా చచ్చిపోతాను అని చెప్తుంటే, లేదు నేను యేసుక్రీస్తు రక్తం చేత కడగబడ్డాను, నేను బ్రతుకుతానని పెద్దగా అనుకోను, యేసయ్యా నీ రక్తం చేత నేను బ్రతికించి ప్రభువా అని ప్రార్థన చేసేది. చచ్చిపోతున్నప్పుడు అయిపోయింది నాకు, ఇంకా 1% ఉంది ప్రాణం. నా ఎదుటోడు కొట్టుకుని చచ్చిపోయాడు, నేను కూడా అయిపోయింది నా పరిస్థితి. వాడిని అక్కడే ఉంచారు, చచ్చిపోతే 4 గంటలు చచ్చిపోతే ఉన్నసేపు ఉండారు, వెళ్ళిపోయారు వాళ్ళు, అవుతున్నారు వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు ఆయన్ని.
ఆయన కొట్టుకులాడి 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 చెప్పడానికి కష్టం లేగారు. ఇంకా చనిపోతే వాడు నా ఎదురుగున్న ఇద్దరే ఉన్న రూములో, ఇంకెవరు లేరు. ఇద్దరు రూములు అంటే వాడు ఎదురున్నాడు, నేను నా డెడ్ బాడీ చూస్తాను, నేను ఎలా ఉండాలి చెప్పండి? మార్చిరి రూములో డెడ్ బాడీ చూస్తే 4 గంటల నుండి 7 గంటల వరకు నన్ను ఉంటే వాడిని చూస్తుంటే నన్ను భయం వేస్తుంది. ఆ పక్కన దేవుడు ఉన్నాడు నాకు అనిపించింది. అప్పుడేమనిపిస్తుంది తెలుసా, దేవుడు ఉంటే దేవుడిని నమ్ముకున్న వాళ్ళు చచ్చిపోతున్నారు కదా, పాస్టర్ చచ్చిపోతున్నారు, నాకు ఇంకేంటి అర్థమవుతుందా? దేవుడిని నమ్ముకుంటే మాత్రం బతుకుని గ్యారంటీ ఏంది? పాస్టర్లు దాదాపు 2500 మంది చచ్చిపోయారు తెలుసా మీకు ఆ టైంలో. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చుట్టుపక్కల ప్రాంతాలు 2500 మంది లెక్క. మరి ఇప్పుడు నేను ప్రార్థన చేస్తే బ్రతుకుతానా లేదా అని ఆలోచించి అప్పుడు నేను ఒక తీర్మానం చేసుకుని, ప్రభువా నీ రక్తం చేత నేను కడగబడ్డాను, ఈ తెగులు నన్నేం చేయకుండా ఉండగా కొట్టుకులాడుతుంటే కొట్టుకులాడుతుంటే మా బాబు అడితిరిగి ఇటు తిరిగి ఇటు ఉంటాడు పోతాడు పాప అని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి ప్రయాసపడ్డాడండి. మా చిన్న బాబాయ్ అయితే ఇద్దరు కరోనా పేషెంట్ల మధ్య ఆయన కూర్చోడానికి లేదు, కానీ మా మధ్యలో కూర్చున్నాడు, ఆయన త్యాగం చేసేసాడు. అయితే ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు వచ్చారు, ఇంజక్షన్ చేశారు, అయినా తగ్గలేదు, ఆయాసం వచ్చేస్తుంది, అయిపోయింది అయిపోయింది అనుకున్నాను. దేవుడు ఏం చేశాడు తెలుసా ఆ రోజు? దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం యిర్మీయా గ్రంథం ఒకసారి చూడండి, 39, యిర్మీయా 39:18 వచ్చిన. యిర్మీయా 39 అధ్యాయం 18 చూడండి. నీవు నన్ను నమ్ముకుంటే నిశ్చయముగా నేను నిన్ను తప్పించేదను, నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణం నీవు దక్కించుకుందు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు నాకు అప్పుడు వాగ్దానం ఇచ్చాడు. ఆ రోజు నైటే ఒక మిరాకిల్ జరిగింది. నేను 8 డేస్ నుండి నిద్రలేదు, 8 డేస్ నుండి పడుకోలే. ఎందుకంటే ఒక్క వైపు పడుకుంటే దమ్ము వచ్చేస్తుంది. మీకు తెలుసు, మీకు అనుభవించిన వాళ్ళు తెలిసింది, మా అందరికీ తెలియదు. దమ్ము అంటే దగ్గు వచ్చేస్తుంది, అసలు ఆ ఊపిరి తీసుకోలేం. 8 రోజుల నుండి అలాగే అలాగే నేను బెడ్ మీద అలా కూర్చొని ఇలా కాళ్ళు చాపుకొని కూర్చుని తప్పితే అస్సలు నిద్ర అనేది పోలేదండి. మీరు నమ్ముతా, ఆక్సిజన్ కూర్చొని నేను వెనక ఆక్సిజన్ పెట్టుకోవడం, నిద్ర అనేది పోలే. వాష్రూమ్కి వెళ్ళడానికి ఆక్సిజన్ తీస్తే అడిగేసరికి వణుకు వచ్చేస్తుంది, ఆ ఊపిరి ఆడేది గొప్ప వచ్చేసేవాళ్ళం, అన్నం కల్పించేవాడు, మేము తినేవాళ్ళం. అట్లా పరిస్థితుల్లో ఆ రోజు నైట్ ఏం జరిగిందంటే, ఈ వాగ్దానం ఇచ్చాడు కదా, కొట్టుకులేడు కదా, పడుకున్నా. ఏదైతే నేను నిద్రపోయాను చూడండి, ఎట్లా నిద్రపోయినా ఆ నిద్రలో నాకేం జరిగిందంటే రియల్గా దేవదూత వచ్చి, నేను చూశాను, నాకు వేరే అనుభవం నాకు అనవసరం, నేను చూసి చెప్తున్నా. ఆ దేవదూత వచ్చి నా చేయి పట్టుకొని పరదేశకు తీసుకెళ్ళాను. పరదేశం ఎలా ఉందంటే తెల్లగా, ఎక్కడ మీరు కనుక బాగా పొగ గమ్మితే, మీ కళ్ళకి పొగ గమ్మితే అంత ఏం కనపడదు చూసారా, మబ్బు గమ్మినట్టు అట్లా అంత పొగ గమ్మేసి నన్ను తీసుకెళ్ళి పరదేశం అంతా చూపించాడు. చూపించి మనుషులు తెల్లగా ఉంటారు, వాళ్ళ ఫేస్లో సరే కనపట్ల. తీసుకొచ్చి నన్ను మళ్ళీ రూమ్లో పడుకోబెట్టాడు. ఏం జరగలే. రూమ్లో పడుకున్న తర్వాత, ఆ రూమ్లో పడుకున్న తర్వాత మధ్యలో ఒత్తులు లేచి చూసినా కానీ రూమ్ అంతా తెల్లగా కనపడుతుంది. నాకు తెలిసి నాకు కనపడుతుంది, మిగతా వాళ్ళకి ఉందో లేదో నాకు తెలియదు.
తెల్లగా కనిపిస్తూ ఉంది. ఇక ఉదయం నిద్రపోయానండి. ఉదయం లేచిన తర్వాత డాక్టర్ వచ్చింది. డాక్టర్ నేనుంది హాస్పిటల్లో అయినా వేరే డాక్టర్ ట్రీట్మెంట్ కింద ఉన్నా. ఆవిడ వచ్చి చూసి నన్ను చూసి తగ్గిపోయింది నీకు అంది. ఒకటే మాట, సన్నగా అయిపోయాను, తగ్గిపోయింది, ఇక నువ్వు డిశ్చార్జ్ అంది. అమ్మ నా తల్లి, నేను నిలబడలేకపోతాను, కూర్చోలేకపోతాను, 2 రోజులు ఉంచండి. లేదు, నీ ముఖం అంతా చాలా తేటగా ఉంది, నువ్వు వెళ్ళిపోవచ్చు అని వద్దు అని చెప్పి నేను అయినప్పటికీ నన్ను పంపిస్తే అక్కడ నుండి బయటకు వచ్చి మెడికల్ షాప్కి వెళ్ళి బిళ్ళలు తీసుకుని ఉంటే నిలబడలేకపోయాను, నీరసం వచ్చాయి. ఇంటికి వస్తే సన్నగా అయిపోయాను అనమాట. చూశారు లేదు అప్పుడు. అటువంటి పరిస్థితిని దేవుడు ఏం చేశాడు తెలుసా? నేను ఎందుకు అన్నానంటే, నేను చాలామంది పాస్టర్లు చనిపోయారు, నేను కూడా బతుకుతాను గ్యారంటీ లేదు. నేను హాస్పిటల్లో ఉంటే చాలామంది నాకు ఫోన్ చేసి అయ్యా కరోనా వచ్చింది ప్రార్థన చేయను. నా విషయం చెప్పకుండా నేను వాళ్ళకి ప్రార్థన చేశా. నేను ఆక్సిజన్ పెట్టుకుని వాళ్ళకి ప్రార్థన చేయ, వాళ్ళకి తెలియదు నాకు కరోనా వచ్చే సంగతి కూడా. ఈ విధంగా నేను ఇంటికి వెళ్ళిన తర్వాత భయంకరంగా బాధపడిన, ఇబ్బంది పడిన ఆ టైంలో నన్ను రక్షించి ఏం చెప్పండి, యేసయ్య రక్తాన్ని నేను ప్రోక్షించుకున్నా నా మీద. నేను అది చెప్పడానికి అని చెప్పే మీకు. ఆ డాక్టరు నీతో పాటు చేరిన వాళ్ళందరూ చనిపోయారు, నువ్వు ఒక్కడే బతికావు, నీ బాడీ నీకు మేలు చేసింది అన్నారు. నువ్వు సన్నగా ఉన్నావు కాబట్టి ఎక్కువ నువ్వు ఇది లేకుండా ఇబ్బంది పడకుండా అయిపోయావు. సరే, ఏది ఏమైనప్పుడు కూడా నన్ను రక్షించింది ఎవరంటే దేవుని యొక్క వాక్యము పట్టుకుని నేను నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే, సేవకులైనా విశ్వాసం ఎవడైనా కానీ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయకపోతే ఆ వాగ్దానం వాళ్ళకి జరగదు అంతే. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి, నేను దాన్ని నమ్మి ఎత్తి పట్టుకున్నాను కాబట్టి దేవుడు నీ ఇచ్ఛగా నిన్ను తప్పిస్తాడు వాగ్దానం చేశాడు. దేవుడు. ఒక్క పూటలోనే దేవుడు నిజంగా అయిపోయిన ప్రాణాన్ని దేవుడు తీసుకొచ్చాడు. మరి చెప్పండి, ఇప్పుడు నేనేమంటాను, ఇప్పుడు మనం అనుకుంటే చేయగలమా లేదా? ఈ విషయం కోసం నేను చెప్తున్నా. మీది ఏదైనా బలహీనతను వచ్చినప్పుడు వెంటనే మీరు యేసు రక్తము నా మీద ప్రోక్షించబడునుగాక, నాకు ఏమంటారు, దీన్ని జయించే కృప నాకు కలుగునుగాక అని మీరు ప్రార్థన చేసుకోవాలి. చేయనంతకాలం అది మీకు జరగదు. మీ ఇంట్లో ఒక మామిడి చెట్టు ఉందనుకోండి, మామిడి చెట్లు కాయలు బాగా ఉండి, కాయలు ఉన్నంత మాత్రాన అవి మీ అయిపోతాయా మీరు చెప్పండి? మీరు తినకముందే కొంతమంది కోసుకు తినేస్తారు, మీది అవ్వు. నువ్వు ఎప్పుడైతే ఆ ఫ్రూట్ తెంపుకొని వచ్చి కట్ చేసుకొని లేదా కట్ చేసుకొని తిన్నావో అప్పుడు నీది అయిద్ది. అంటే నీ దగ్గర దేవుని వాగ్దానాలు చాలా ఉన్నాయి, ఉన్నప్పటికీ ఈ వాగ్దానాలు నువ్వు ఎత్తి ప్రార్థన చేయకపోతే, వాగ్దానం దేవుడు నీకు ఇవ్వకపోతే అది నీది కాదు. ఇది నేను చెప్పాలనుకున్న వాక్యం. అర్థమవుతుందా? ఇప్పుడు చెప్పండి, ఏ స్థితిలోనైనా మనము గనక ఖచ్చితంగా వాగ్దానం ఎత్తి ప్రార్థన చేసి ప్రభువుని అడిగితే దేవుడు ఏం చేస్తాడా? వాగ్దానం ఇస్తాడా లేదా? ఖచ్చితంగా ఆ వాగ్దానం నెరవేరుస్తాడు దేవుడు. అట్లాగే ఇక్కడ కూడా మనము 120 ఏళ్ళ వరకు ఉండొచ్చా అంటే అది నీ ఇష్టం. ప్రార్థన చేసి నిజంగా ఆయుష్ పెంచుకోవడానికి బైబిల్లో ఒక ఆయన ప్రార్థన చేశాడు. ఎవరు? హిజ్కియా. నువ్వు మరణమైపోతున్నావు సరి చేసుకో అంటే వెంటనే ప్రార్థన చేశాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాడా? వైద్యుని పిలిపించాడా? ప్రభా నీ ఎదుట నేను ఎలా జీవించాను, నాకు సహాయం చేయ ప్రభా అని ప్రార్థించిన వెంటనే దేవుడు అతనికి 15 సంవత్సరాల ఆయుష్. అడిగాడు కాబట్టి ఇచ్చాడు, అడగకపోతే ఇచ్చేవాడా? చచ్చిపోయాడు. నేను చెప్పేది అదే, మీరు కూడా ఏదైనా ప్రాబ్లంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాగ్దానం పెట్టి స్పష్టంగా అడగండి, దేవుడు మీకు ఖచ్చితంగా ఇస్తాడంతే. ఓకే, ఇప్పుడు మరలా వాక్యంలోకి వెళ్దాం, వచ్చేయండి. ద్వితీయోపదేశకాండము 34వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము 34వ అధ్యాయము 9వ వచనం చూడండి.
మోషే తన చేతులను నూను కుమారుడైన యెహోషువ మీద ఉంచి అతడు
ఉంచి ఉండెను కనుక జ్ఞానపూర్ణాత్ముడు ఆయన. ఇప్పుడు చూడండి, మోషే ఎలా అంటే 120 ఏళ్ళప్పుడు దృష్టి మాంద్యం లేదు, అవి సత్తు కూడా. మీరు ఒకటే ప్రార్థన చేయండి, ప్రభా నాకు దృష్టి మాంద్యం రాకుండా, ఇంకా నిస్సత్తు రాకుండా ఎల్లప్పుడూ యవ్వనకాలం బలమీ ప్రభా అని మీరు అడగండి. అవునా ఇస్తాడు దేవుడు? ఎందుకు ఇస్తాడు అనుకుంటే ఇవ్వడు, ఇస్తాడు అనుకుంటే ఇస్తాడు. మీరు అడిగి చూడండి, మీరు పొందుకోవద్దు అప్పుడు చెప్పండి. నేను పక్కాగా చెప్తున్నా ఈ విషయంలో. నేను ఎగ్జాంపుల్గా కొన్ని ప్రాక్టీస్ చేసి చూశాను, కొన్ని నేను అడగను, అందువల్ల నేను పట్టించుకోలేను. కానీ కొన్ని విషయాలు మాత్రం ప్రాక్టికల్గా నేను చూశాను. మీరు అడిగి చూడండి, ఖచ్చితంగా ఏదైతే అడుగుతారో అదే మీకు ఇస్తాను. యబ్బేజు ఏం ప్రార్థన చేసి, నీవు నిశ్చయంగా నన్ను ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా దయచేసి కీడు రాకుండా తప్పించి ప్రభు అన్నాడు. అతడు మనవి చేసిన దానిని యెహోవా అతనికి దయచేసిన. ఇప్పుడు మీరందరూ ఉన్నారు, మీరు ఒక విషయంలో ప్రభా ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా నన్ను ఇలాగ ఆశీర్వదించి ప్రభు అని మీరు ప్రార్థన చేసి చూడండి. మీరు ఏదైతే అడుగుతారో ఖచ్చితంగా దాన్ని పొందుకుంటారు. ఏదైతే అంటే పిచ్చి పిచ్చి కాదు, దేవునికి ఇష్టానుసారంగా మీకు ఉపయోగకరంగా ఉండేది ఏది అడిగినా ప్రభు మనవి అనేది ఆలకిస్తానే. అందుకే మీకు యెహోషువ కాలేబు గురించి కూడా చెప్పినప్పుడు మునుపటికి నాకు ఎంత బలం ఇప్పటికి కూడా అంతే. ఎవరు చెప్పారన్నమాట? కరెక్ట్గా వచ్చారు. కాలేబు మునుపటికి నాకు 40 ఏళ్ళు దాటి వచ్చిన ఇప్పటికీ అప్పుడు యుద్ధము చేయుటకు నాకు ఇంకా బలము అంతే బలం ఉంది. 40 years అప్పుడు ఎంత బలం ఉందో 80 years అప్పుడు కూడా అంతే బలము. మీ ఈ నడిచిన వాళ్ళందరికీ బలం రాలేదు, కాలేబు ఒక్కడికే బలం ఎందుకు వచ్చింది చెప్పండి? అడిగాడు కాబట్టి. విశ్వాసంతో ప్రార్థించి, మీకు అర్థమవుతుంది ఆత్మీయమైన అర్థాలు ఇవన్నీ కూడా. విశ్వాసం మనం ఎదగాలంటే ఇవన్నీ మనం ఏం చేయాలి? ఈ ఏరియాలో నన్ను ఆశీర్వదించు ప్రభువా అని ఖచ్చితంగా ప్రార్థన చేయండి. మిగతా వాళ్ళందరూ ముసలోళ్ళు అయిపోయారు, ఈయన ముసలోడైనా బలం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఈయన ఒక్కడే అడిగాడు. ఆ చెప్పులకే అరగపోతే, ఆ బట్టలే మాయకపోతే నీ పోలికలో చేయబడ్డ నేను ఇంకెందుకు అరిగిపోవాలి కరిగిపోవాలనుకున్నాడు. వెంటనే దేవుడు అతనికి ఏం చేశాడు? బలం ఇచ్చేశాడు. కాలేబు ఒక్కడే బలం పొందుకున్నాడు. సరే, ఇప్పుడు యెహోషువ గురించి మనం ఆలోచిస్తే ఇక్కడ చూడండి ఒక్కసారి. మోషే 9వ వచనం, తన చేతుల నూను కుమారుడు యెహోషువ మీద ఉంచి ఉండెను కనుక అతను జ్ఞానాత్మ పూర్ణుడాయను. కాబట్టి ఇశ్రాయేలు అతని మాట విని యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. తర్వాత అదంతా మోషేను దేవుడు ఎలాగైతే ఆశీర్వదించాడో, మోషే యెహోషువ మీద చేతులుంచి ఆయనని ఆశీర్వదించాడు. ఆశీర్వదించి ఇప్పుడు యెహోషువతో చెప్తున్నాడు చూడండి, 1వ అధ్యాయం యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తర్వాత యెహోవా నూను కుమారుడు మోషే పరిచారకుడైన యెహోషువకి ఇలాగూ సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును నీ జనులందరినీ యొర్దానును దాటి నేను ఇశ్రాయేలుకి ఇచ్చిన దేశమునకు వెళ్ళు. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టి ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. ఇప్పుడు వినండి, మోషే అక్కడ నెబో పర్వతం దగ్గర తీసుకొచ్చి వాళ్ళని వదిలి చనిపోయాడు. ఇప్పుడు వీళ్ళని నడిపించేది ఎవరు? దేవుడు యెహోషువని ఎప్పుడు ఏర్పాటు చేశాడు? మోషే చనిపోయిన తర్వాత ముందు నుండే ఉన్నాడా? వినండి, నీకు ఒక విషయం చెబుతా, ఇక్కడ గొప్ప విషయం నేర్చుకోవాలి. తగిన సమయం రానంత వరకు లీడర్లు మన మధ్యలోనే ఉంటారు. ఏమ్మా, యెహోషువ నాయకుడు అతను అక్కడ వాళ్ళకి ఏమన్నా తెలుసా? మోషే ఒక్కడే నాయకుడు. కొంత టైం వచ్చేంత వరకు మీలో ఉన్న తలాంతులు దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్న దానిని మీకు తెలియదు, ఆ టైంకి దేవుడు తీసుకొస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. నా సమయం ఇంకా రాలేదు, నా సమయం. మంచి శిష్యుడి గురించి చెప్పుకున్నప్పుడు ఏలియా దగ్గర ఒక గొప్ప శిష్యుడు ఉన్నాడు, ఎలీషా. ఏలియా దగ్గర ఎలీషా దాదాపు 19 సంవత్సరాలు నమ్మకంగా శిష్యుడిగా ఉన్నాడు. నమ్మకంగా ఉంటే ఏలియా ఎప్పుడైతే పైకి వెళ్ళిపోయాడో నెక్స్ట్ వాళ్ళకి ఒక ప్రవక్తల స్కూల్ ఉంది. ఇప్పుడు ఎలాగైతే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయో అప్పుడు వాళ్ళకి ప్రాఫిటిక్ స్కూల్ ఒకటి ఉంది. ఆ స్కూల్ నడిపించడానికి ఒక నాయకుడు, ఒక లీడర్ కావాలి. ఆయన ఎలీషాని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఏలియా 7 అద్భుతాలు చేస్తే ఎలీషా 14 అద్భుతాలు, అంటే ఏలియాని మించిన శిష్యుడు అయ్యాడు ఆయన. నేనేమంటానంటే మీకు దేవుడు ఒక గొప్ప బాధ్యత అప్పగించాలంటే నమ్మకంగా కొంతకాలం పనిచేయండి. అయ్యో నేను ఈ పని చేస్తున్నానే, ఆ పని చేస్తున్నానే, చిన్న చిన్న పనులు చేస్తున్నాను, మందిరం ఊడుస్తున్నానే, ఈ సౌండ్ సిస్టమ్ పెడుతున్నానే, వాళ్ళకి మంచి నీళ్ళు ఇస్తున్నాను అనుకోకండి. ఎలీషా ఏం చేశాడు తెలుసా? 200 ఆత్మ పొందుకున్నాడు. కానీ ఆయన ఏలియా దగ్గరంట ఆయన వస్తే ఆయన కాళ్ళు పట్టేవాడంట, చేతులు కడుక్కుని నీళ్లు అందించేవాడంట. చిన్న పనులు. ఎలీషాకి దాదాపు 420 ఎకరాల పొలం ఉంది ఆ రోజుల్లో. దాన్ని వదిలేసి శిష్యుడు ఏలియా అమ్మట వచ్చేసాడు. వచ్చేసి నమ్మకంగా పనిచేశాడు, ఆ చిన్న చిన్న పనులు చేశాడు. కానీ ఒకానొక టైంలో ఏలియా తర్వాత గొప్ప ప్రవక్తగా, నీవు చిన్నదానిలో నమ్మకంగా ఉంటే దేవుడు ఏమిస్తాడు నీకు? గొప్పది ఇస్తాడు, చాలా గొప్పది ఇస్తాడు. అలాగే ఈ మోషే తర్వాత దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు? యెహోషువని ఏర్పాటు చేసుకున్నాడు. ఇక్కడ మరి కాలేబు కూడా ఉన్నాడు కదా, యెహోషువ ఇద్దరే నమ్మకస్తులు కదా. మరి కాలేబుని ఎందుకు ఏర్పాటు చేసుకోలేదు, యెహోషువని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? కాలేబు ఒక విషయంలో విశ్వాసం కలిగిన వాడైతే యెహోషువ ఇంకొక విషయంలో విశ్వాసము కలిగినవాడు. కాబట్టి ఈ జనాలు నడిపించే నాయకత్వ లక్షణాలు యెహోషువలో ఉన్నాయి కాబట్టి దేవుడు యెహోషువని ఏర్పాటు చేసుకున్నాడంట. తర్వాత ఇప్పుడు 5వ వచనం చదవమ్మా. నీ బ్రతుకు దినంలో అన్నట్టు ఏ మనుషుడిని ఎదుట నిలవలేక నేను మోషేకు తోడైనట్లు నీకు కూడా దేవుడు ఏం వాగ్దానం చేశాడు? మోషేకి ఎలాగైతే తోడుగా ఉన్నానో నీకు కూడా అలాగే. ఈరోజు మనం ఏదైనా లీడర్షిప్ తీసుకున్నా, బయటకు వచ్చినా, ఏదైనా చేసుకున్నా అని ప్రత్యేకంగా నిలబడ్డా, దేవుడు నీకు తోడుగా లేకపోతే అది నిలబడనే నిలబడదు. దేవుడు నీకు తోడుగా ఉంటే వారిలో ఒంటరి అయిన వాడు 10,000 మంది అవుతాడని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి దేవుడు తోడుగా ఉండాలని మీరు జ్ఞాపకం చేసుకోండి. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండును. వారికి ఇచ్చేదన నేను నీతో పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయంగా నీవు ఈ ప్రజల స్వాధీనము అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున. ఇప్పుడు చెప్పండి, దేవుడు నిన్ను విడవడు, ఎడబాయడు, నిన్ను ఆశీర్వదిస్తాడంటే నువ్వేం చేయాలంట? యెహోవా ధర్మశాస్త్రాన్ని చక్కగా పాటించాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే, నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండుము, నీకు ఇచ్చేదనని నేను చెప్పిన ప్రమాణం చేసిన ఈ దేశం నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసేదవు. ఇది ఈరోజు దేవుడు ఆ యెహోషువతో మాట్లాడిన మాట, మనతో కూడా మాట్లాడే మాట. నిన్ను విడవను, నిన్ను నిన్ను పిలిచిన వాడు నమ్మకమైన దేవుడా కాదో చెప్పండి. మొదలు విడిచిపెట్టేస్తాడా? పరుగు పందెంలో వెళతా ఉంటే, కనాను వెళతా ఉంటే నిన్ను నడిపించేవాడు లేరని, ఎవరైనా మనకి మెంటర్స్ లేరని, అయ్యో నన్ను నడిపించేవాడు లేరే, నేను ఒక్కనే మిగిలిపోయి అనుకుంటున్నా, వేరే లీడర్ నీ కోసం ఏర్పాటు చేశాడు దేవుడు. అర్థమవుతుందా? నేను ప్రయాణంలో వెళతా ఉన్నాను, నన్ను గమ్యం దాకా వెళ్ళేది లేదు, నాకు ప్రాబ్లం వచ్చింది, నేను ఆగిపోయాను, ఇంకా నన్ను నడిపించేవాళ్ళు ఎవరు లేరే, నేను ఎలా వెళ్తాను, నా పరిస్థితి ఏంటి అని మీరు ఆలోచిస్తున్నారా? దేవుడు మోషేకి బదులుగా ఎవరిని ఏర్పాటు చేశాడంట? యెహోషువ. దేవుని దృష్టిలో నీవు ఉంటే నిన్ను మధ్యలో విడిచిపెట్టి వెళ్ళనే వెళ్ళడు.